హాయ్ అండి, నమస్తే. ఇలా మాకు ఊరికి రెండు వైపులా ఇలా పెద్ద పెద్ద కాలువలు ఉంటాయి. కృష్ణానది దగ్గరగా ఉంది కాబట్టి పెద్ద పెద్ద కాలువలు అయితే మా ఊరు వైపు వచ్చేస్తూ ఉంటాయి. మాకైతే వాటర్కి అస్సలు ఇబ్బందే ఉండదు. మూడు వందల అరవై ఆరు రోజులు ఫుల్ వాటర్ ఉంటాయి. అందుకే గ్రీనరీ ఎక్కువగా ఉంటుందన్నమాట. పంటలు బాగా పండుతూ ఉంటాయి. కాలువలు అలా పంటలకు సరిపడా అంత వాటర్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అయితే నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది కూడా చెప్తాను. నేను Indira, welcome to Madhuri Soundarya Lahari అండి. ఈరోజైతే నేను మొక్కల డిస్ట్రిబ్యూషన్ ఉంది కాబట్టి వెళ్తూ ఉన్నాను. నేను వెళ్ళే దారి వెంట ఇంత గ్రీనరీగా ఉంటుంది. మనకి చేతనైనంత వరకు ప్రతి ఒక్కరూ అందరూ మొక్కలు నాటాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా మనం అందరం మొక్కల్ని ఎంతో కొంత పెంచితే మాత్రమే మనకి ఆక్సిజన్ అనేది లభిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎద్దుల బండ్లు అయితే మనకి కనుమరుగైపోతూ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఎక్కడా కనిపించడం లేదు. ఇసుక ఫ్రీ ఇస్తున్నారు కదా గవర్నమెంట్ వాళ్ళు, ఫ్రీగా ఎక్కడైనా కాలంలో తీసుకోవచ్చు అన్నారు కాబట్టి మనం అసలు ఆగుతామా? కా ఫ్రీ అంటే తర్వాత ఇంకా మన వాళ్ళందరూ ఎద్దుల బండ్లు వేసుకొని వెళ్ళిపోయి తీసుకొచ్చుకొని ఎవరింటి ముందు వాళ్ళకైతే కుప్పలు కుప్పలుగా ఇసుక పోసేసుకుంటున్నారు. బస్సు అయితే నా కోసమే పర్టికులర్గా వేసారా అన్నట్టు నేను ఇంకొకరు మాత్రమే ఉన్నాం బస్సులో. ఇక్కడంతా నర్సరీస్ కనిపిస్తున్నాయి చూసారా. ఇవన్నీ కూడా బందర్ రోడ్డు వెంట బెంజ్ సర్కిల్ వరకు, అంటే కంకిపాడు నుంచి ఒక టెన్ వరకు అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మనకి ఎవరికి కావాలన్నా అన్ని రకాల మొక్కలు ఇక్కడ దొరికిపోతాయి. ఇదైతే శశి గారి ఇంటి ముందు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, జూనియర్ ఎన్టీఆర్. ఇది పవర్ వన్ మాల్. ఇక్కడే మనకి బస్ స్టాప్ ఉంటుంది. బస్ స్టాప్ దిగ్గానే ఆపోజిట్లోనే ఈ సందు కనిపిస్తుంది, శశి గారి గార్డెన్. అలాగే మన కమ్యూనిటీ గార్డెన్ కూడా పక్కనే ఉంటుంది. ఈరోజు మొక్కల డిస్ట్రిబ్యూషన్ అయితే ఇక్కడే జరుగుతుంది. ఏమేమి మొక్కలు ఏంటనేది కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, శశి గారి ఇంటి ముందు ఇలా వెళ్ళగానే మనకి ఫ్లవర్ ఫుల్ ఫ్లవర్ గార్డెన్ అయితే ఉంటుంది శశి గారి ఇంటి ముందు కూడా. బ్యాక్ సైడ్ మనోళ్ళు గార్డెనర్స్ వెళ్తూ ఉన్నారు చూడండి. మీకు తెలియడం కోసం నేను పర్టికులర్గా చెప్తున్నాను, లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. శశి గారి ఇంటి ముందు ఇది చూసారా, శశి గారు జాడీని కూడా వదిలిపెట్టుకుని మొక్క పెట్టేశారు. అంతే, మనం ఇలాగే నాటుకోవాలండి, ఏ దొరికిన మొక్కలు నాటేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ఉందని చెప్పాను కదా. గ్రీన్ చామంతి పర్టికులర్గా మన గార్డెనర్స్కి ఇష్టమైందనమాట. అలాగే కొన్ని రకాల అడీనియమ్స్, అలాగే ఆస్టర్లో ఒక టూ కలర్స్, అలాగే మన ఫ్రెండ్స్ తీసుకొచ్చినవి ఈ కటింగ్స్, కొన్ని రకాల సీడ్స్, ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయండి ఈరోజు అయితే. ఇవి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరగబోతుంది. రవి గారు అయితే ఈరోజు సీడ్ బ్యాంక్ బాధ్యత తీసేసుకున్నారు. అలా మనం ఈరోజు డిస్ట్రిబ్యూషన్లో కొన్ని రకాల బిళ్ళగన్నేరు బిళ్ళగన్నేరు కూడా ఒక మూడు నాలుగు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన ఫ్రెండ్స్ అయితే కటింగ్స్ ఒకరికొకరు షేర్ చేసుకుంటారు కదా రెగ్యులర్గా, అలా షేర్ చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడైతే మనకి ఈరోజు గ్రీన్ చామంతి అని చెప్పాను కదా, చూడండి ఇవైతే బిళ్ళగన్నేరు పూ మొక్కలు చెప్పాను కదా. అడీనియమ్స్, ఇవి అడీనియమ్స్ కూడా ఒక ఆరేడు కలర్స్ వరకు మనం తెప్పించుకోవడం జరిగింది. మన గార్డెనర్స్ అందరూ కూడా మనకి బల్క్ క్వాంటిటీలో తెప్పించుకోవడం వల్ల రీజనబుల్ ప్రైస్ అయితే పడుతుంది.
ఎవరైనా ఎక్కడి నుంచైనా ఈ వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ కూడా మనకి ఒక ఐదారు వరకు వాట్సాప్ గ్రూపులు అయితే అవైలబుల్గా ఉంటాయి. మీరు ఎక్కడి నుంచైనా నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, మనం మొక్కలు పెంచాలి, మన గార్డెన్ డెవలప్ చేసుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా మాతో జాయిన్ అయిపోవచ్చు. మీరు మెన్షన్ చేయండి, కింద మెసేజ్ చేయండి, మేము జాయిన్ అవ్వాలనుకుంటున్నామని చెప్పేసి మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేస్తాను ఫస్ట్. తర్వాత ఏం జరుగుతుంది అనేది మీకు రెగ్యులర్ అప్డేట్స్ అనేది తెలుస్తూనే ఉంటాయి. ఇక్కడ మనకు కనపడుతున్నాయి చూ చూసారా aster flowers, pink and violet colour, ఈ రెండు కలర్స్ ఈరోజు మనం తెప్పించుకోవడం జరిగింది. దీంతోపాటు గ్రీన్ చామంతి మీకు ముందే చెప్పాను కదా, అలా అన్నమాట. ఇవన్నీ మనకి ఈరోజు డిస్ట్రిబ్యూషన్లో అందబోతున్నాయి అన్నమాట. ఎవరికి ఏమేం కావాలి అవన్నీ కూడా మేము గ్రూప్ ఆర్డర్ పెట్టుకుంటాము. కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే ఇది తెలియదు ఏంటి అనుకుంటారు. మీరైతే మెసేజ్ చేయండి, మిమ్మల్ని కూడా ఈ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తాను. తర్వాత మీరు ఎక్కువ మెంబర్స్ ఉన్నారు అనుకుంటే మీరు కూడా మీ ఏరియాలో ఒక గ్రూప్ లాగా ఫామ్ అయ్యి మంచి నాలెడ్జి, మన ఎక్స్పర్ట్స్ ఉంటారనమాట. మొక్కల్ని ఎలా పెంచుకోవాలి, ఏమేమి ఎరువులు ఇవ్వాలి, చీడపీడలు వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇలాంటి నాలెడ్జ్ అంతా గెయిన్ చేసుకోవచ్చు మీరు. దీంతో పాటు మాతో పాటు గ్రూప్ ఆర్డర్లు కూడా పెట్టుకొని మీరు కూడా ఇలాంటి మంచి మంచి మొక్కలు అయితే తెప్పించుకోవచ్చు అనమాట. దానికి మేము ఫుల్ సపోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఎక్కడి నుంచైనా సరే మీరు గ్రూపుల్లో ఫస్ట్ జాయిన్ అయిపోండి. తర్వాత ఏం చేయాలి అనేది మీరు మాతో పాటు కంటిన్యూషన్గా ఉంటారు అంటే కనుక అప్పుడు మీకు అప్డేట్స్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఈ రోజైతే ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ మాకు ఇవి జరిగినాయి అనమాట. అలాగే మొక్కలు ఎంతో కొంత ఎవరైనా కూడా పెంచాలండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి ఆక్సిజన్ కావాలి అంటే కనుక ఖచ్చితంగా మనం మొక్కలు పెంచాలి. ఇక్కడైతే మనకి సురేష్ గారు వచ్చారు, ఈవినింగ్ కల్లా వచ్చేసారనమాట ఈరోజు. వచ్చేసి మనకి టూ టు ఫైవ్ అలా జరుగుతూ ఉంటుంది డిస్ట్రిబ్యూషన్, ఒక్కొక్కసారి ఒక్కొక్క టైమింగ్స్. అలా కొన్ని రకాల సీడ్స్ కూడా సురేష్ గారు కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇప్పుడు అలా మీకు మొక్కలు పెంచాలనే ఇంట్రెస్ట్ ఉండి మేము ఏం చేయాలో తెలియదు, ఎవరు చెప్తారు ఏంటి అని మీకు అనిపిస్తూ ఉంటుంది. నేను ఈ గ్రూప్లో యాడ్ అవ్వకముందు అలాగే అనుకున్నాను అనమాట. యాడ్ అయిన తర్వాత మనకి చాలా సక్సెస్ఫుల్గా మనం గార్డెనింగ్ అయితే చేసుకోవచ్చు. మీకు పెరటి తోట ఉండనివ్వండి, బాల్కనీ గార్డెన్ కానివ్వండి, ఏ గార్డెన్ అయినా చేసుకేసుకోవచ్చు. ఓకే అండి, నేనైతే ఈరోజు ఒక టెన్ వరకు ఆస్టర్ ప్లాంట్స్ తెచ్చుకున్నాను. వాటిని ఇప్పుడు ఎలా నాటుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఇలా మనం మొక్క నాటుకోవడానికి ముందు రోజే ముందుగానే మనం ఇలా కుండీలు అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నా దగ్గర కుండీలు రెడీగా లేవు కాబట్టి నేను ఇప్పుడు మట్టి ఎలా మిక్స్ చేసుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. మీరు మాత్రం ముందే రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. మనం మొక్కలు ఆర్డర్ పెట్టుకుంటున్నామని మనకి ముందే తెలుస్తుంది కాబట్టి రెడీ చేసి పెట్టుకుంటే మనం మొక్క నాటుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అలా మన దగ్గర ఏముంటే అవి ఈ ఎరువుల్లో కలుపుకోవచ్చు మట్టిలో. అలాగే మనకి కొంత ఈ ఎరువు కానీ ఏదంటే గేదెల ఎరువు కానీ ఆవు ఎరువు కానీ అలాంటిది కలుపుకోవచ్చు. అలాగే వరి పొట్టు కలుపుతాను నేనైతే, కోకోపీట్ కలపను. దాంతోపాటు వేపపిండి, బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివి మన దగ్గర ఉంటే కలుపుకోవచ్చు అడిషనల్గా. లేదు అంటే మీరు ఏం వరి అవ్వాల్సిన అవసరం ఏమి ఉండదన్నమాట. నా దగ్గర ప్రజెంట్ ఉన్నాయి కాబట్టి కలుపుతున్నాను. ఆవు పేడ వేసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ ఫుల్గా మంచిగా మిక్స్ చేసుకొని మనం ముందే కుండీలు అనేది రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కొంచెంగా వాటర్ చల్లేసుకొని మనం మనం తెచ్చిన మొక్కలు, నేనైతే నిన్న నైట్ తీసుకొచ్చాను, ఇవాళ ఈవినింగ్ నాటుతున్నాను అనమాట. నిన్న నైట్ చీకటి అయిపోయింది కాబట్టి నాటడానికి కుదరదని చెప్పేసి నేను ఎప్పుడు మొక్కలు తీసుకునేటప్పుడైనా కూడా ఇలా తెచ్చుకుంటాను. తడి క్లాత్ తీసుకెళ్ళిపోయి చక్కగా మొక్కల్ని చుట్టేస్తాను ఆ క్లాత్లో. అందుకే ఇంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొంచెం కొంచెంగా వాటర్ చిలకరిస్తున్నామంటే మొక్కలు మనం నాటుకునేంత వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అలా నేను ఇప్పుడైతే మొక్కలు నాటేసుకుంటున్నాను చూడండి. ఇలాగా అన్నీ ఒకే టబ్లో పెడుతున్నాను, చిన్నగా ఉన్నాయి కాబట్టి. ఒక వన్ వీక్ టెన్ డేస్లో మళ్ళీ రీపాట్ చేసేసుకుంటే సరిపోతుంది. వన్ ఆర్ టూ ప్లాంట్స్ ఒక్కొక్క ఏదైనా టెన్ రూపీస్ బకెట్స్లో కానీ కవర్స్లో కానీ అలా పెట్టుకుంటూ ఉంటాం కదా మనం, అలా మనం రీపాట్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. మీకు కొంతమందికి తెలియడం కోసం అని చెప్పేసి నేను నా నాటుకునే కూడా చూపిస్తున్నాను. ఒక్కొక్కళ్ళు రెడీగా ఉంటాయి కాబట్టి రెండు రెండు మొక్కలు చొప్పునైనా నాటుకోవచ్చు. అలా కూడా తీసుకొచ్చుకొని కుండీలు అవైలబుల్గా లేవు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఇలా చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అలా మేమైతే ఎక్కువ గ్రూప్ ఆర్డర్స్ పెట్టుకొని అన్ని ఎరువులకు సంబంధించి ఎరువులు కానీ మొక్కల నార్లు కానీ ఇలాంటివన్నీ కూడా తెప్పించుకుంటూ ఉంటామండి. మీరు కూడా మాలాగా గార్డెన్ మెయింటైన్ చేయాలి అనుకునే ప్రతి ఒక్కరికి welcome అండి. అందరూ జాయిన్ అవ్వచ్చు. నాకు కింద డిస్క్రిప్షన్లో మెసేజ్ చేయండి, మిమ్మల్ని కూడా యాడ్ చేస్తాను గ్రూప్లో. అలా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you అండి. Thank you so much.